హే ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను.
Welcome
Back to my channel, Metho Mee Mounika. ఈ వీడియో దేని గురించి అంటే ఆల్రెడీ మీరు thumbnail చూసిన దాని గురించి. రేపు ఆ ఫంక్షన్ అనగా ముందు రోజు వర్షం బాగా పడింది అనమాట. అయినా కూడా ఆగకుండా మేము షాపింగ్కి వెళ్ళాము.
అంత ఇంపార్టెంట్గా
షాపింగ్కి దేని గురించి వెళ్ళామంటే ఫ్లవర్స్, ఫ్రూట్స్ కావాలి, సో దాని గురించి వెళ్ళాము.
ఎలానో వర్షంలో
తడిచిపోయాను కదా అని చెప్పి షాపింగ్ తర్వాత ఒక లాంగ్ డ్రైవ్ వెళ్దామని చెప్పి అమ్మని అడిగి లాంగ్ డ్రైవ్ కూడా ఎంజాయ్ చేశాను.
అదేంటో
తెలియదు కానీ అప్పుడే సైక్లోన్ ఎఫెక్ట్ అని చెప్పి చెప్పారనమాట న్యూస్లో.
సైక్లోన్
సైక్లోన్ కాదు కదా, ప్రపంచం అంతా మునిగిపోయినా నేను ఇండియాలో ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తానని ప్రామిస్ చేసుకుని జర్మనీ నుంచి వచ్చాను. సో ఎంజాయ్ చేసే వెళ్తాను.
ఇక
మార్కెట్ అంతా తిరిగేస్తున్నాం అనమాట. ఎక్కడ మాకు పువ్వులు మాకు కావాల్సిన రేట్లో దొరుకుతాయి అని చెప్పి ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం అంతా తిరిగేసాం బొబ్బిలి మార్కెట్లో.
మా
అమ్మ పువ్వుల బేరం ఇంత దారుణంగా ఆడుతుందా అని చెప్పి నాకు ఇప్పుడే తెలిసింది. ఎందుకంటే ఆవిడ బుట్ట 150 చెప్తే మా అమ్మ 30 రూపాయలకి ఇస్తావా, 20 రూపాయలకి ఇస్తావా అని అడుగుతున్నారు.
నేనైతే
అయితే లిటరల్లీ షాక్ అయ్యాను. కానీ అమ్మ ఫైనల్లీ మాకు కావాల్సిన రెండు బుట్టల పువ్వులు 50 రూపాయలకి మాత్రమే కొన్నారనమాట.
ఈ వీడియో
వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా సేమ్ ఎక్స్పీరియన్స్ ఉందా? ఉంటే నాతోటి షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.
అలా మాకు
కావాల్సిన పువ్వులన్నీ ఇంటికి తెచ్చేసుకున్న తర్వాత ఒక గోను సంచిలో ఆ పువ్వులన్నీ వేసి వాటి రెక్కలు తీసేస్తున్నాం అనమాట. సో మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది పువ్వులు దేని గురించి అంటే డెకరేషన్ గురించి.
ఇంట్లో
ఇంట్లో జరిగే ఫంక్షనే కాబట్టి బయట డెకరేషన్కి అది ఏం ఆర్డర్ ఇవ్వలేదు. మేమే ఒక వైట్ బ్లాంకెట్ తీసుకుని దానిపైన అమ్మ ఒక మంచి డిజైన్ వేస్తుంది.
సో
అమ్మ ఎలా అయితే డిజైన్ వేసిందో మేము కట్ చేసిన పెటల్స్ అన్ని దానిపైన అంటించేయటమే, అదే decoration. Very simple and very traditional.
సరే
ఐడియా అంతా బాగానే ఉంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిన తర్వాత ఎలా అంటించాలి అని చెప్పి ఆలోచిస్తుంటే మైదా పిండి ఉడకబెట్టేసి ఒక గిన్నెలో వేసి ఇచ్చారనమాట.
అమ్మ
సో దాన్ని పెయింట్ బ్రష్లో ముంచి మైదా పిండి ఫస్ట్ రాసేసి దానిపైన మేము కట్ చేసిన పెటల్స్ అన్ని వేసేసి అంటించేస్తున్నాము.
ఫస్ట్
అంటిస్తున్నప్పుడు చాలా డౌట్ ఉండే, అసలు అంటుకుంటాయా లేదా, అలా స్టిక్ ఆన్ అయ్యి ఉంటాయా లేదా అని చెప్పి. కానీ కొద్దిగా డ్రై అయిన తర్వాత మాకు ఒక హోప్ వచ్చిందనమాట అంటుకుంటున్నాయి అని.
ఇదైతే చాలా
చాలా కేర్ఫుల్గా చేయాల్సి వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మధ్య మధ్యలో కలర్ డిఫరెన్స్ కూడా ఉండాలని చెప్పి ఎల్లో, ఆరెంజ్ అట్లా అంటించాము.
మొత్తం
మొత్తం అంతా అంటించేసిన తర్వాత దుప్పటి ఇట్లా తీసి ఇలా అనేసరికి ఎక్స్ట్రా పెటల్స్ అన్ని వచ్చేసాయి. దాని తర్వాత మళ్ళీ మేము చూసుకుని గ్యాప్స్ ఎక్కడైనా ఉంటే ఫిల్ అది చేసుకొని మళ్ళీ అంటించామన్నమాట.
కొద్దిగా
టైం టేకింగ్ కానీ అవుట్పుట్ అయితే అద్భుతంగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది.
మా ఇంటి
నిండా మందారపు చెట్లు, తమలపాకు చెట్లు చాలా ఉన్నాయి. సో ఆకులకి మేము మందారపాకులు, తమలపాకులు వాడేసి అట్లా డిజైన్ చేసాము.
డెకరేషన్
అంతా అయిపోయిన తర్వాత ఇక నేను పసుపు రాసుకుని పారాని పెట్టించుకుంటున్నాను అనమాట. చేతికి కాళ్ళకి రెండింటికి పారాని పెట్టించుకుందామని ఫిక్స్ అయ్యాను.
సో అక్కడ
సారికి నాకు ఏమేమి స్వీట్స్ పెడుతున్నారో అవన్నీ సర్దేశారు. కొత్త బట్టలు, బంగారం, గాజులు, పసుపు, కుంకుమ, శనగపిండి, సారి స్వీట్స్, దేవుడు, పూలు, పళ్ళు అంతా సెట్ అయిపోయింది. ఇక ఈ ఈవెంట్ కోసం నేను మేకప్ చేయించుకుందాం అనుకున్నాను. మేకప్ అయితే నేను ఎప్పుడు చేయించుకోలేదు. For the first time try చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఫిక్స్ అయ్యి బడ్జెట్ ఫ్రెండ్లీ మేకప్ ఆర్టిస్ట్ ఎక్కడ దొరుకుతారని ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేసినప్పుడు షణ్ముఖ చందన నాకు కనిపించారనమాట.
సో
తనకి నేను ఇలా చెప్పగానే తను ఓకే అనడం, తను నా దగ్గరకు వచ్చి మేకప్ చేయడం చాలా బాగా అనిపించింది. అండ్ చాలా ఫ్రెండ్లీగా, చాలా నీట్గా, నాకు కావాల్సినట్టు అటు ఎక్కువ కాకుండా ఇటు తక్కువ కాకుండా భలే ఫినిష్ చేశారు.
నేను తినని
చూస్ చేసుకోవడానికి కారణం ఏంటి అంటే తను నా ప్లేస్కి వచ్చి మేకప్ చేస్తాననింది, అది వెరీ ఫస్ట్ రీజన్. ఇంకొకటి ఏంటంటే తిను శారీ డ్రేపింగ్ చేస్తుంది, మేకప్ వేస్తుంది అండ్ then hair style కూడా తనే చేస్తుంది. సో అన్ని తిన దగ్గరే చేయించుకోవచ్చు అని చెప్పి నేను తినని పిలిచాను అనమాట.
తన
ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ వచ్చేసి నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఒకవేళ మీరు కనుక చెక్ చేయాలనుకుంటే just go check out their page and DM them if you have any special events. మొత్తం నా మేకప్ అంతా చూసి నాకు సెట్ అయిందా లేదా, నేను మేకప్ ట్రై చేయొచ్చా లేదా కూడా నాతోటి షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.
ఫైవ్
ఫైనల్ గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. అండ్ నా జ్యువెలరీ గురించి పర్టికులర్ గా చెప్పాలండి, అబా అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఈ జ్యువెలరీ బుక్ చేసుకోవడం జరిగింది అనమాట.
కళ ఈ
జ్యువెలరీ వేసుకున్న వెంటనే నాకు మంచి వింటేజ్ లుక్ అయితే ఇచ్చింది. నాకు చాలా పర్ఫెక్ట్ అనిపించింది ఆ జ్యువెలరీ.
సో
అలా మేకప్ అంతా అయిపోయిన తర్వాత ఇక దేవుడికి దండం పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ ఏ పని చేసినా మనం దేవుడికి దండం పెట్టుకుని స్టార్ట్ చేస్తాం కదా.
దేవుడి
దగ్గర చేయాల్సిన పూజ అరేంజ్మెంట్స్ అంతా వాళ్ళు చేశారు. నేను వెళ్ళి దీపం వెలిగించి దేవుడికి హారతి ఇచ్చేసి వచ్చాను అనమాట.
నేను
నా సూత్రం గొలుసుని మార్పించి వేరే మోడల్లో చేపించుకున్నాను. ఆ సూత్రం గొలుసే ఒక ఐదుగురి మెడలో వేసి దాని తర్వాత నాకు వేస్తారంట. సో ఫస్ట్ నాకు సూత్రాలు వేసేద్దామని చెప్పి అందరూ వేసేసుకుని దాని తర్వాత సూత్రాలు గుచ్చడం స్టార్ట్ చేశారు.
నేను
చేపించుకున్న కొత్త మోడల్ ఇదే అనమాట. నచ్చిందా? నచ్చితే మెన్షన్ చేయండి. ఇక ఫస్ట్ అందరికి గంధం రాసి కుంకుమ బొట్టు పెడుతున్నారు. తిను మా ఇంటి పైనే ఉంటారనమాట. తిను కూడా బ్యూటీషియన్ అక్క.
అదే
అదేంటో కానీ అబ్రాడ్లో ఎన్ని ఈవెంట్స్ చేసుకున్నా ఇండియాలో చిన్న ఈవెంట్ జరిగినా కూడా ఆ ట్రెడిషనల్ వైబ్, ఆ అట్మాస్ఫియర్ చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే.
సో అలా
మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇక గుచ్చిన సూత్రం గొలుసు నా మెడలో వేసేస్తున్నారనమాట. నాకు కూడా గంధము, కుంకుమ, పసుపు అన్ని పెట్టి పెద్దవారు ఎవరైతే ఉన్నారో ఆవిడ నాకు సూత్రం గొలుసు వేశారనమాట. ఆ రోజు మెల్లగా మనం పుట్టింటి సారీ ఫంక్షన్లోకి వెళ్తే అసలు ఏం జరుగుతుంది అంటే, ఫస్ట్ అమ్మ వెళ్ళి ఒక ఐదుగురు ముత్తైదుల్ని పిలుస్తారనమాట.
ఇక
వాళ్ళు వస్తారు మన ఇంటికి.
వచ్చి
తర్వాత గంధము, కుంకుమ, పసుపు, పువ్వులు, గాజులు ఇవన్నీ వేస్తారనమాట. సేమ్ మనకి సిరిమంతానికి ఎలా చేస్తారో అలానే చేస్తారు.
సో
ఒకరి తర్వాత ఒకరు వచ్చి అదే సేమ్ ప్రాసెస్ చేస్తున్నారనమాట. నాకు గంధం పెట్టేసి కుంకుమ అది పెడుతున్నారు. అసలు ఈ ఫంక్షన్ ఎందుకు చేస్తారంటే, అమ్మాయి పుట్టింట్లో పురుడు పోసుకుని అత్తగారింటికి వెళ్ళేటప్పుడు ఉట్టి చేతులతో కాకుండా చలివిడి పెట్టి పంపిస్తే చలవ చేస్తుంది అని చెప్పి చేస్తారనమాట.
అసలు సో
చలివిడితో పాటు కొన్ని స్వీట్స్ కూడా చేయించి పుట్టింటి నుంచి పురుడు సారి తీసుకుని మనం అత్తగారింటికి వెళ్ళాలి. అది ప్రాసెస్. అందుకని ఈ ఈవెంట్ జరిగింది.
నా
నాకైతే అమ్మ చెప్పింది నేను మీతోటి షేర్ చేసుకుంటున్నాను. If in case మీలో ఎవరైనా వేరే విధంగా చేసి ఉంటే ప్లీజ్ do mention, నాకు తెలుస్తుంది కదా కొత్త పద్ధతి కూడా.
సో అలా
అలా అందరిది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక అమ్మ చలిమిడి, స్వీట్స్, తాంబూలం అంతా కలిపి నా కొంగులో వేస్తారనమాట. నేను ఆ కొంగు అంతా పట్టుకుని ఇల్లు గుమ్మం దాటేయాలి.
సో నేనేమో
నేనేమో అత్తగారింటికి వెళ్ళేది బుధవారము, మంగళవారం ఇలా సారీ అది ఇవ్వకూడదు కాబట్టి నా ఫంక్షన్ మండేనే కంప్లీట్ చేసేసారు.
నేను
నేనేం చేశానంటే మా ఇంటి గుమ్మం నుంచి దాటి ఎదురింటి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. సో that మా ఇల్లు గుమ్మం దాటేసినట్టు కాబట్టి.
ఇలా
ఇలాంటి సాంప్రదాయాలు ఎంజాయ్ చేయాలా లేదంటే బాధపడాలా, పుట్టింటి దగ్గర నుంచి దూరం అయిపోతున్నాం అనుకోవాలా, నాకేం అర్థం కాలేదండి. But anyhow I had the best time. ఏంటో నాకైతే చాలా కొత్తగా అనిపించింది. కాకపోతే అందరూ కలిసి చేశారు కాబట్టి చాలా ముచ్చటగా కూడా అనిపించింది. అక్కడ దండం పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ సేమ్ ప్రాసెస్ చేసి హన్వీని తీసుకుని మళ్ళీ గుమ్మం దాటాలన్నమాట. ఈ విధంగా నేను పుట్టింటికి టాటా చెప్పేసి మెట్టనింట్లో అడుగు పెట్టేస్తాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe.